kiraak rp.
మమ్మల్ని గౌరవిస్తే మేము రోజా గారు అంటాం, మమ్మల్ని గౌరవించినప్పుడు నేను రోజా అంటాను. చిన్న చిన్న ఆర్టిస్టులు అంట, ఈమెమన్నా నేషనల్ వైడ్ ఆర్టిస్టా?
ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రోజు రోజుకు మరింత హీట్ పెంచుతున్నాయి.
ప్రేమ వేరే, భయం వేరే. సో అలాంటి వాటి కోసం ఆ చిన్న చిన్న వాళ్ళని తిట్టాలని నేను అనుకోను.
ఒకవైపు రాజకీయ నేతలు, మరోవైపు సినిమా ఆర్టిస్టులు ప్రచారంలో దూసుకుపోతున్నారు.
లేకపోతే మీరు చేసే అవినీతి మీద వ్యతిరేకత ఉంది, నువ్వేమన్నా నేషనల్ అవార్డు ఆర్టిస్టువా? నువ్వు 20 సినిమాలు ఏమన్నా ఆస్కార్ అవార్డులు కొట్టినావా?
ఇందులో భాగంగా జబర్దస్త్ కమీడియన్స్ చాలా మంది పవన్ కళ్యాణ్కి మద్దతుగా ప్రచారం కొనసాగిస్తున్న సంగతి తెలిసిందే. జబర్దస్త్ నటులపై రోజా చేసిన కామెంట్స్ ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. రోజాతో జబర్దస్త్ నటులకు మంచి అనుబంధం ఉంది. గతంలో ఉన్న వార్తలకు విరుద్ధంగా ఒకరినొకరు తీవ్రంగా విమర్శించుకుంటున్నారు. ముఖ్యంగా కిరాక్ ఆర్పీ రోజాపై చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.
సుధీర్ ఉన్నాడు, కష్టపడ్డాడు, మ్యాజిక్ చేశాడు, వాడు చరిష్మాతో సినిమా హీరో అయినాడు. ఈ రోజు అత్యద్భుత, నీకన్నా 10 రెట్లు ఫాలోయింగ్ ఉంది, వాడితో నువ్వు పోటీ పడగలవా?
చిన్న ఆర్టిస్టులు అంటూ రోజా జబర్దస్త్ కమీడియన్స్ పై చేసిన వ్యాఖ్యలకి ఇప్పటికీ గెటప్ శ్రీను కౌంటర్ వేయగా ఇప్పుడు కిరాక్ ఆర్పీ రెచ్చిపోయి రోజాని ఒక ఆట ఆడేసుకున్నాడు. మనల్ని గౌరవిస్తేనే మనం గౌరవిస్తాం, అందుకే నేను రోజా అనే పిలుస్తా అంటూ అందుకున్న కిరాక్ ఆర్పీ రోజా ఏం మాట్లాడింది? మేం చిన్న ఆర్టిస్టులమని, చిన్న ప్రాణాలని రోజా చేసిన కామెంట్స్ చూసా. ఆది కానీ మేము కానీ గెటప్ సీను కానీ సుధీర్ కానీ ఎంతో కష్టపడి పైకొచ్చాం. మేము చిన్న ఆర్టిస్టులమే. రోజా ఏమన్నా నేషనల్ వైడ్ ఆర్టిస్టా? ఆమె ఏమన్నా 10 నేషనల్ అవార్డ్స్ కొట్టిందా? వాళ్ళేదో చేసుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ మీద ఇష్టం ఉంది, వారు పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో ప్రచారం చేస్తున్నారు. గెటప్ శ్రీను వేసే క్యారెక్టర్ నువ్వు జీవితంలో వేయగలవా? సుధీర్ మ్యాజిక్ చేసుకుంటూ ఎదిగాడు, సుధీర్కి మంచి చరిష్మా ఉంది, హీరో అయ్యాడు. నువ్వు ఇప్పుడు సుధీర్తో పోటీ పడగలవా? ఆదిలా కామెడీ చేస్తూ ఎంటర్టైన్ చేయగలవా? ఆది వచ్చాక జబర్దస్త్ వేరే లెవెల్కి వెళ్ళింది. నువ్వు కూర్చుని జడ్జిమెంట్ ఇస్తావంతే. ఆది గంటసేపు నుంచుని నవ్విస్తాడు. నిన్నెవరూ ఏమి అన్నప్పుడు నువ్వెందుకు మాట్లాడతావు? అసలు వైసీపీలో మొదటగా ఓడిపోయే సీటు మా యువరాణి రోజమ్మదే. డిపాజిట్లు రావు, గుర్తుపెట్టుకో. ఉలికి పడకు, నీ గురించి మేమెప్పుడూ తప్పుగా మాట్లాడలేదు. నీకెందుకు మా గురించి? 7 హీరోలు జబర్దస్త్లో ఉంటే నీ అన్న దగ్గర 70 మంది రౌడీలు ఉన్నారు. నోరు మూసుకుని నీ పబ్లిసిటీ చేసుకో, నువ్వు కూడా జనసేనలో చేరు, నీ బ్రతుకు బాగుంటుంది అంటూ రోజాపై రెచ్చిపోయి కిరాక్ ఆర్పీ ఇచ్చిన ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.